ప్రియా న్యూస్ కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
శ్రీ సత్య సాయిబాబా వారి వందవ జన్మదిన వేడుకలు ప్రపంచవ్యాప్తంగా ప్రశాంతి నిలయానికి వచ్చే లక్షలాది మంది భక్తులకు ఏ విధమైన సేవలు అందించాలనే విషయంపై ఈరోజు తిరుపతి జిల్లాలోని సాయి సేవకులందరూ జిల్లా స్థాయి సేవాదళ్ శిక్షణా శిబిరంలో కార్యక్రమం ఏర్పా భాగంగా శ్రీకాళహస్తి పట్టణంలోని ముత్యాలమ్మ గుడి వీధిలో ఉన్న శ్రీకాళహస్తి సాయిబాబా మందిరంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు చుండూరు సురేంద్ర, రాష్ట్ర సేవా కోఆర్డినేటర్ శ్యాంప్రసాద్, రాష్ట్ర జాయింట్ సేవా కోఆర్డినేటర్ విశ్వనాథరెడ్డి, స్నేహలతలు పుట్టపర్తిలో చేపట్టవలసిన సేవల గురించి దిశానిర్దేశం చేశారు.
స్కూలు, ఆ స్కూల్ ఆవరణ అంతా కూడా బాగా కోలాహలంగా గట్టిగా ఉంది. హడావుడి హడావుడి పరుగులు తీస్తున్నటువంటి స్కూల్లో ఎవరికి వాళ్ళు పిల్లలందరూ కూడా గబగబా గబగబా రెండు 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 టైం అయిపోతుంది టైం అయిపోతుంది అన్న టీచర్లు అందరూ తీసుకెళ్తున్నారు. ఏంటి అంటే ఆ రోజున పూర్వం రోజుల్లో స్కూళ్ళకి స్కూళ్ళ ఇన్స్పెక్టర్ వచ్చేవాడట. ఆ స్కూళ్ళ ఇన్స్పెక్టర్ గారు వస్తున్నారు, అందరూ హడావుడి హడావుడిగా ఉన్నారన్నమాట. సరే మాస్టారు, మీరందరూ కూడా అరే పిల్లలందరూ కూడా డిసిప్లిన్డ్గా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, ఆయన అడిగిన దానికి సమాధానం చెప్పాలి, ఆయన కనుక ఏమడిగినా కానీ తక్కువ సమాధానం చెప్పేసేయాలి. ఈ మధ్య కొంచెం ఆయన స్కూల్ ఇన్స్పెక్టర్ గురించి తెలిసింది, ఆయన కొంచెం పురాణాలన్నా రామాయణం భారత భాగవతాలన్నా కానీ బాగా.
దగ్గర ఆర్గనైజేషన్లో ఉన్న మెంబర్స్లో ఉండే క్వాలిటీస్ వాళ్ళ దగ్గర ఉంటాయి అనే నమ్మకంతో వాళ్ళని నెలకి పాతిక వేలు, ముప్పై వేలు ఇచ్చి వాళ్ళని హైర్ చేసుకుంటున్నారు, అంటే వాళ్ళని పనిలో పెట్టుకుంటున్నారు.
ఓం శ్రీ సాయిరాం. శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా స్థాయి సేవాదళ శిక్షణా శిబిరం ఈరోజు శ్రీ సత్యసాయి మందిరం శ్రీకాళహస్తిలో జరుగుతూ ఉన్నది. దీనికి నూట యాభై మంది మహిళలు, నూట ఇరవై మంది పురుషులు, మొత్తం రెండు వందల డెబ్బై మంది ఇప్పుడు హాజరై ఉన్నారు, రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్నారు.
అలాంటి ట్రైనింగ్ ప్రోగ్రాము మొన్న శ్రీకాకుళంలో అయ్యింది. వాళ్ళు మొన్న పుట్టపర్తి కూడా వచ్చి ఒక పదిహేను రోజులు పుట్టపర్తి హాస్పిటల్లో వాళ్ళు ట్రైనింగ్ తీసుకొని మళ్ళీ శ్రీకాకుళం వెళ్ళారు.
ఇది స్వామివారి శతజయంతి ఉత్సవాలు ఈ సంవత్సరం జరుగుతూ ఉన్నాయి. మన రాష్ట్ర ప్రభుత్వము దాన్ని రాష్ట్ర పండుగగా కూడా జీవో ఇచ్చి డిక్లేర్ చేసి ఉన్నారు.
వాళ్ళలో కొంతమందికి ఆల్రెడీ జాబ్ ఆఫర్స్ ఉన్నాయని చెప్పి అక్కడ వాళ్ళు చెప్పారు.
ఈ సందర్భంగా ప్రశాంతి నిలయంలో అనేకమైనటువంటి సేవలు చేయాల్సిన అవసరం ఉంది.
అలాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టుకుంటూ మహిళాస్కి ఇంకా బయట జరిగేవి చెప్తున్నాను.
అదేవిధంగా జిల్లాల్లో కూడా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. వీటన్నిటికీ కూడా ఏ విధంగా సేవలు చేయాలి, ప్రశాంతి నిలయంలో ఏ విధంగా సేవలు చేయాలి అనే విషయం మీద శిక్షణ ఇవ్వడానికి మన రాష్ట్రం నుంచి రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ సురేంద్ర గారు, జిల్లా రాష్ట్ర ఈ సేవా కోఆర్డినేటర్ కొమరగిరి శ్యామ్ గారు, యూత్ కోఆర్డినేటర్ గౌతమ్ గారు, జాయింట్ కోఆర్డినేటర్ విశ్వనాథ్ రెడ్డి గారు, అదేవిధంగా మహిళా కోఆర్డినేటర్ స్నేహలత గారు ఇచ్చేశారు.
విజయవాడలో క్యాన్సర్ అనాలిసిస్ అని మహిళాస్కి ఒక డాక్టర్ ఎవరైనా ఒక డాక్టర్ మహిళా లేడీ గైనకాలజిస్ట్ కానివ్వండి, ఏదైనా ఒక ఆంకాలజిస్ట్ కానివ్వండి, ఒకరిని అప్రోచ్ అయ్యి అక్కడ మన మందిర్లోకి ఒకసారి కానీ సండేనో ఏదైనా పబ్లిక్ హాలిడే రోజు వాళ్ళకి ఏ రోజు ఫ్రీ ఉందో ఆ రోజు.
వారు ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ఈ సేవలు ఏ విధంగా చేయాలనే శిక్షణ ఇస్తూ ఉన్నారు.